ఈరోజు మనం ఉత్తరాంధ్ర గడ్డపై దైవంగా వెలిసిన ఒక వీరనారి, ఒక సోదరి మరియు శాంతి కాముకురాలి అద్భుత గాథను తెలుసుకోబోతున్నాం. ఆమె మన విజయనగరం పైడితల్లి అమ్మవారు. ఇది కేవలం ఒక పురాణం మాత్రమే కాదు, రెండు రాజ్యాల మధ్య వైరం, ఒక రాజు యొక్క అహంకారం, ఒక సోదరి ఆవేదన, చివరకు శాంతి కోసం ఆమె చేసిన గొప్ప త్యాగం నుండి ఉద్భవించిన సత్యగాథ. పద్దెనిమిదవ శతాబ్దపు ఉత్తరాంధ్రలో విజయనగరం మరియు బొబ్బిలి సంస్థానాలు ఎంతో వైభవంగా విరజిల్లుతున్నాయి. విజయనగర సామ్రాజ్యాన్ని పాలించేది శక్తిమంతులైన పూసపాటి వంశీయులు. ఆ సమయంలో రాజు పెద్ద విజయరామరాజు పాలనలో ఉండేవారు. ఆయనే మన కథలో ప్రధాన పాత్ర అయిన పైడమాంబకు అన్నయ్య. చిన్నప్పటి నుంచే పైడిమాంబ దేవి భక్తురాలు. ఆమెకు యుద్ధాలన్నా రక్తపాతమన్నా ఇష్టం ఉండేది కాదు. ఆమె స్వభావం చాలా శాంతి కాముకం. ఎప్పుడూ దేవి ఉపాసనలో ఉంటూ తమ రాజ్యం సుభిక్షంగా ఉండాలని కోరుకునేది. కానీ కాలం కఠినంగా మారింది. విజయనగరం, బొబ్బిలి రాజుల మధ్య తీవ్ర విభేదాలు తలెత్తాయి. నీటి వాడకం, సరిహద్దుల వివాదాలు క్రమంగా పెరిగి చివరకు పెను వైరంగా మారాయి. విజయరామరాజు ఎలాగైనా బొబ్బిలిపై విజయం సాధించాలని నిశ్చయించుకున్నారు. అందుకోసం ఆయన అప్పటి శక్తివంతమైన French governor Marquis de Bussy సహాయం తీసుకున్నారు. యుద్ధానికి సర్వం సిద్ధమైంది. అయితే తన అన్నయ్య ఈ నిర్ణయం తీసుకోబోతున్నాడని తెలిసిన పైడిమాంబ మనసు తీవ్ర ఆవేదనకు గురైంది. పైడిమాంబ పదే పదే అన్న దగ్గరకు వెళ్ళి వేడుకుంది. అన్నా, ఈ యుద్ధం మన రెండు రాజ్యాలకు ఎంతో నష్టాన్ని మిగులుస్తుంది. వేలాది మంది సైనికులు, ప్రజలు బలవుతారు. దయచేసి యుద్ధానికి వెళ్ళవద్దు అని కాళ్ళపై పడి ప్రాధేయపడింది. కానీ విజయరామరాజు అహంకారం ముందు ఆమె మాట వినిపించలేదు. అన్నయ్య ఆమెను పట్టించుకోకపోవడంతో పైడిమాంబ మనసు కీడు శంకించింది. ఏదో అశుభం జరగబోతుంది అని కలత చెందింది. చివరకు ఆ దుర్దినం వచ్చింది. అది జనవరి ఇరవై మూడు పదిహేడు వందల యాభై ఏడు. ఫ్రెంచ్ సైన్యం, విజయనగరం సంయుక్త సైన్యం కలిసి బొబ్బిలి కోటపై విరుచుకుపడ్డాయి. ఆ దాడికి తట్టుకోలేక కోట ధ్వంసమైంది. వేలాది మంది వీరులు మరణించారు. అదొక రక్తపాతం. ఆ సమయంలో పైడిమాంబ విచిత్రమైన మశూచి అనే జబ్బుతో బాధపడుతుంది.
పూజలో ఉన్న ఆమెకు తన దైవశక్తితో అన్నయ్య ప్రాణాలకే ప్రమాదం ఉందని దివ్యజ్ఞానం లభించింది. వెంటనే తన సైనికుడు పతివాడ అప్పలనాయుడిని పిలిచి, వెంటనే వెళ్ళి అన్నకు కబురు పంపు, ఆపద పొంచి ఉంది, వెనక్కి రమ్మను అని పంపించింది. కానీ అప్పటికే జరగాల్సింది జరిగిపోయింది. అప్పలనాయుడు అక్కడికి వెళ్ళేలోపే బొబ్బిలి వీరుడు తాండ్ర పాపారాయుడు చేతిలో రాజు విజయరామరాజు మరణించారన్న విషాద వార్త పైడమాంబకు చేరింది. ఆమె ఆ శోకాన్ని తట్టుకోలేక మూర్ఛపోయింది. స్పృహలోకి రాగానే తీవ్ర దుఃఖంతో ఇలా పలికింది. నేను యుద్ధాన్ని ఆపలేకపోయాను. నా అన్నను కాపాడుకోలేకపోయాను. ఈ భయంకరమైన రక్తపాతం నా కళ్ళ ముందే జరిగింది. ఇక ఈ శరీరాన్ని నిలుపుకోలేను. నా మరణంతోనైనా ఈ యుద్ధాన్ని ముగింపు పలకాలి. ఆమె అదే దుఃఖంతో తన రాజధాని అయిన విజయనగరం మధ్యలో ఉన్న పెద్ద చెరువులోకి దూకి శాంతి కోసం ఆత్మార్పణ చేసుకుంది. పైడిమాంబ త్యాగం చేసిన కొద్ది కాలానికి ఆమె భక్తుడైన పతివాడ అప్పలనాయుడికి కలలో కనిపించి ఒక సందేశం ఇచ్చింది. పెద్ద చెరువు పశ్చిమ భాగంలో వెతికితే నా విగ్రహం లభిస్తుంది. ఆ విగ్రహాన్ని ఆ ప్రదేశంలో ప్రతిష్ఠించి నిత్యం పూజలు చేయండి. అమ్మ ఆజ్ఞ మేరకు అప్పలనాయుడు జాలర్ల సహాయంతో ఆ చెరువులో వెతకగా విగ్రహం లభించింది. ఆ విగ్రహాన్ని చెరువు ఒడ్డునే ప్రతిష్ఠించి ఆలయాన్ని నిర్మించారు. ఇదే నేడు రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న వనం గుడి. అప్పటి నుండి పైడిమాంబ పైడితల్లి అమ్మవారుగా వెలసింది. నేటికి పతివాడ అప్పలనాయుడు వంశీయులే ఈ ఆలయ పూజారులుగా వంశపారంపర్యంగా కొనసాగుతున్నారు. పైడితల్లి అమ్మవారి ఆలయాన్ని విజయదశమి వెళ్ళిన మరుసటి మంగళవారం రోజున ప్రతిష్ఠించారని చరిత్ర చెబుతుంది. అందుకే ఆ రోజునే అమ్మవారి ముఖ్యమైన Sirimanu Utsavam జరుగుతుంది. ఆమె శాంతి కోసం, ధర్మం కోసం చేసిన త్యాగానికి చిహ్నంగా నేటికి ఆమె ఉత్తరాంధ్ర ప్రజలందరి ఇలవేల్పుగా, కొంగు బంగారంగా పూజలందుకుంటుంది. తొలేళ్ల ఉత్సవం ప్రతి సంవత్సరం దసరా పండుగ తరువాత వచ్చే మంగళవారం నాడు ఈ ఉత్సవం నిర్వహిస్తారు. ఇది సుమారు రెండు వందల అరవై ఏళ్లుగా నిరాటంకంగా జరుగుతుంది. సిరిమానోత్సవానికి ఒక రోజు ముందు సోమవారం రాత్రి తొలేళ్ల ఉత్సవం జరుగుతుంది.
ఇందులో అమ్మవారి ఘటాలను కోటలోకి తీసుకెళ్లి పూజలు చేసి రైతులకు ధాన్యపు విత్తనాలను పంచుతారు. ఈ విత్తనాలను చల్లితే అధిక దిగుబడులు వస్తాయని రైతుల నమ్మకం. సిరిమాను తయారీ. జాతరకు కనీసం పదిహేను రోజుల ముందు అమ్మవారు ప్రధాన పూజారికి కలలో కనిపించి ఆ సంవత్సరపు సిరిమాను చెట్టు ఎక్కడ ఉందో చెబుతారు. ఆ ఆదేశం ప్రకారం పూజారి వెళ్ళి ఆ చింత చెట్టును తీసుకువచ్చి సుమారు యాభై అడుగుల ఎత్తు ఉన్న సిరిమానుగా పవిత్రమైన పెద్ద కర్రను తయారు చేస్తారు. సిరిమాను ఊరేగింపు. ఇది మన జాతరలో ప్రధానమైన ఘట్టం. మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో ఈ ఊరేగింపు మొదలవుతుంది. అమ్మవారి ప్రతిరూపంగా భావించే ఆలయ ప్రధాన పూజారి సిరిమానుపై ఏర్పాటు చేసిన ఆసనంపై కూర్చొని ఉంటారు. ఈ సిరిమాను విజయనగరం కోట నుంచి పైడితల్లి చదురుగుడి వరకు మూడు సార్లు ఊరేగింపు చేస్తారు. లక్షలాది మంది భక్తులు ఈ దృశ్యాన్ని చూసి పులకరించిపోతారు. ఊరేగింపు సమయంలో పూజారి భక్తులను ఆశీర్వదిస్తారు. ఊరేగింపులోని ఇతర ఆకర్షణలు. రాజవంశీయులు పూర్వకాలంలో తెల్ల ఏనుగుపై ఉత్సవాన్ని తిలకించే సాంప్రదాయానికి గుర్తుగా తెల్ల ఏనుగు ఆకారంలో అలంకరించిన రథం సిరిమానుకు ముందు నడుస్తుంది. పైడిమాంబ అవివాహితగా మరణించినందున ఆమె సోదరీమణులుగా భావిస్తూ ఐదుగురు ముత్తైదువులను ఈ రథంలో ఊరేగిస్తారు. జాలర్లు అమ్మవారి విగ్రహాన్ని చెరువులో నుంచి తీసినందుకు గుర్తుగా చేపల వలతో అల్లిన గొడుగును అంజలి రథం ముందు తీసుకెళ్తారు. భక్తులు అమ్మవారికి పసుపు, కుంకుమ మరియు చీరలు, గాజులు సమర్పించుకుంటారు. యుద్ధాన్ని ఆపలేక త్యాగం చేసిన ఒక రాజకుమారి తన గ్రామ ప్రజలను కాపాడే గ్రామ దేవతగా మారిన అద్భుత గాథే మన పైడితల్లి అమ్మవారిది. ఈ జాతర కేవలం పండుగ మాత్రమే కాదు, ఒక చారిత్రక ఘట్టం. అపారమైన భక్తికి, ఉత్తరాంధ్ర సంస్కృతికి ప్రతీక. ఆమె కరుణ ఎప్పటికీ మనందరిపై ఉండాలని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలను మాకు కమెంట్స్లో తెలియజేయండి. ఇంకా మరిన్ని పవిత్ర పురాణ కథల కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.